నమస్కారం అండి, welcome to reflection news. మనం ఇప్పుడు పాత బస్తీలోని ప్రాచీన గోపాలకృష్ణ ఆలయంలో ఉన్నాము. ఇక్కడ ఏంటంటే ఆలయానికి స- సమీపంలో ఆలయం సంబంధించిన భూములని పక్కనే ఉన్న ముస్లిమ్స్ ఆక్రమించారండి. ఆక్రమణ ఈ ఆక్రమణని ప్రశ్నిస్తూ yamuna patak గారు ఆ, గుడి లోపల నిరాహార దీక్ష చేస్తున్నారండి. ఇప్పుడు మనము వెళ్ళి అక్కడ గుడి లోపల నిరాహార దీక్ష చేస్తున్న yamuna patak గారిని పలకరించి మాట్లాడదాం. అలాగే అక్కడ ఏం జరుగుతుందన్న విషయాన్ని తెలుసుకుందాం. నమస్కారం అండి. ఈ ఆలయ ఆ, భూముల ఆక్రమణ పట్ల ఎలా ఖండిస్తున్నారండి మీరు?
పాత నగరంలోని అన్ని ఆలయ భూములను హిందువులవే కాకుండా ముస్లింల ఒక దర్గాలను కూడా aimim పార్టీ యొక్క ప్రోద్బలంతో aimim కార్యకర్తలు, నాయకులు అందరు కలిసి ఎన్నో వందల ఎకరాల భూములను కబ్జా చేసుకున్నారు. ఈరోజు సనాతన hindhu మేల్కొన్నాడు కాబట్టి దేశంలో ఏ మూలన్నా ఓ చిన్న దేవాలయం భూమిని కూడా ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తే కనుక రాబోయే రోజుల్లో దీని తీవ్ర ప్రభావం ఉంటుంది. భారతీయ జనతా పార్టీ దీనిపై పోరాటం చేస్తుంది. హిందువుల్లో ఐక్యమత్యం తీసుకొచ్చి, చైతన్యం తీసుకొచ్చి ఈరోజు మేము హిందూ ధర్మాన్ని పరిరక్షించాలి అన్న ముందు మన దేవాలయాలను ముందు మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కావున ప్రతి ఒక్క హిందూతో మేము కోరేది ఒకటే, ఎందుకంటే ఇదంతా ముందు ఒక కాలంలో షక్కర్గంజ్ అనే పిలుపబడేది. షక్కర్గంజ్ అంటే మొత్తం పిట్టలోల బస్తీ ఉండే. నైన్టీన్ నైంటీ టూలో ఇక్కడ పెద్ద ఎత్తున మరణకాండ చేసి దేవాలయానికి సంబంధించి ఎకరాల కొద్ది భూమిని అన్యకాంతంగా కబ్జా చేసిండ్రు. కాబట్టి దీన్ని మేము పునః స్వాధీనం చేసుకుంటే వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాము.
ఎందుకని రేవంత్ రెడ్డి గవర్నమెంట్ దీ నిమ్మకు నీరు పెట్టినట్టు వ్యవహరిస్తుందండి ఈ దేవాలయాల పైన దాడుల మీద?
కాంగ్రెస్ యొక్క పరిపాలన స్పష్టంగా ఉంది. ఎన్నో ఏళ్ళ నుండి చూస్తున్నాం. హిందువులపై దాడి చేస్తే చేయనియండి, ఓట్ బ్యాంక్ రాజకీయాలు, అపీజ్మెంట్ పాలసీని తలొంచి ఈరోజు అసదుద్దీన్ ఓవైసీ aimim పార్టీకి అధినేత అయిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పడి పడిపోయి నేను అసద్ ఎంబడి ఉంటా, పాత నగరం అభివృద్ధి అంటే అసదుద్దీన్తోనే సాధ్యం. మళ్ళీ ఇన్నేళ్ళు ఏం చేస్తుండ్రు? కాంగ్రెస్ aimim ఇద్దరు కలిసి పరిపాలించిన ఈ పాత నగరంలో ఇంతవరకు ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. కేవలం మట్టుకు ఉన్న దేవాలయాల భూములను అన్యాక్రాంతంగా కబ్జా చేసుకుంటూ aimim పార్టీ అధినేతలు అదేవిధంగా రాష్ట్రంలో దోచుకోవడానికి ఈరోజు చూస్తున్నాం మనం. ఎస్సీయూలో కూడా ఏ విధంగా ల్యాండ్ మాఫియాగా అవతారం ఎత్తి రేవంత్ రెడ్డి ఈ విధంగా ఇక్కడ ఓల్డ్ సిటీ వరకు అయితే ఎంఐఎంను వదిలేస్తారు. ఏమంటే మీరు కబ్జా ఇక్కడ చేసుకోండి, నేను మొత్తం రాష్ట్రం అంతా దండుకుంటాను అన్న తరుణంతో ఆయన ముందుకు సాగిస్తున్నారు పరిపాలనను.
ఎందుకని మన రాష్ట్రంలోని చట్టాలు ఈ ఓల్డ్ సిటీలో అమలు జరగట్లేదు సక్రమంగా? ఎందుకనేసి జరగకుండా ఉందండి?
ఈరోజు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఏ విధమైన పరిపాలన వ్యవస్థను ప్రతిష్టపరచడం కాదు, ఉన్న వ్యవస్థను భ్రష్టు పట్టించడం, లంచగొండి అవతారాలు ఎత్తిండ్రు. ఏ చిన్న పని జరగాలన్నా కూడా లంచాలతో. అదేవిధంగా పాత నగరంలోని అన్ని దేవాలయాలు స్పెషల్లీ ఎండోమెంట్స్ ల్యాండ్ను ఎంక్రోచ్మెంట్ అయిన తర్వాత వీళ్లకు దొడ్డిదారిన పర్మిషన్లు ఇస్తున్నారు. అధికారులు ఎక్కడన్నా పర్యవేక్షిస్తున్నారా? పర్యవేక్షించకుండా దొడ్డిదారిన లంచాలకు మంచాలేసి ఈరోజు పర్మిషన్లు ఇచ్చి ఈ విధంగా పర్మిషన్ ఉంది మా దగ్గర కోర్టుకు వెళ్తున్నారు. కోర్టు కూడా ముందైతే అధికారులు అక్కడ పర్యవేక్షణ జరగదు, అధికారులు పోయి అడ్డంగా ఏ విధమైన రిపోర్ట్ సబ్మిట్ చేయడు. కానీ కోర్టు నామమాత్రంగా ఒక ఆర్డర్ ఇచ్చేసాయి స్టేటస్ కో. స్టేటస్ కో అంటే ఇక్కడ స్టేటస్ కో యథావిధి స్థితిని కొనసాగించాలి. కానీ ఇక్కడ అధికారుల అండదండాలతో పూర్తి కన్స్ట్రక్షన్ను పూర్తి చేసుకుంటున్నారు. కాబట్టి కోర్టు కూడా దీనిపై ఒకసారి పునః ఆలోచించాలి. దేవాలయాలు కానివ్వండి, మున్సిపల్ ల్యాండ్స్ కానివ్వండి, వీటికి ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు ఇచ్చే ముందు ఎదుటి పక్షాన కూడా వాదనలు పూర్తిగా విన్న తర్వాతనే ఆర్డర్స్ ఇవ్వాలి. కానీ వెంటనే స్టేటస్ కో ఇవ్వకుండా స్టేటస్ కో ముసుగులో పూర్తి ఎంక్రోచ్మెంట్స్ ల్యాండ్ అన్నీ ఎంక్రోచ్ అవుతూనే కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అవుతుంది. వాటికి వెంటనే కూల్చాలని మేము ప్రాధాయపడుతున్నాం.
Okay, thank you.